కంది మండలం కౌలంపేట్ గ్రామంలో ఎన్నికల ప్రచారం వేడెక్కుతోంది. సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి స్వాతి శ్రీశైలం ఇంటింటికీ వెళ్లి ప్రజలను కలుసుకుంటూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధినే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతామని, కుల మతాలకు అతీతంగా ప్రతి కుటుంబం తమతో నిలుస్తోందని స్వాతి శ్రీశైలం తెలిపారు. గ్రామ ప్రజల ఆశీస్సులు, మద్దతు తనకు మరింత బలాన్నిస్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామస్తులు కూడా ఐక్యంగా స్పందిస్తూ ఉంగరం గుర్తుకే ఓటేయాలి, స్వాతి శ్రీశైలంను భారీ మెజారిటీతో గెలిపించాలి అని మద్దతు ప్రకటించారు.
అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా మిత్రులు, గ్రామ ప్రజలకు మరియు నాతో పాటు ఉన్న మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా నన్ను ఎన్నుకున్నందుకు, అందరు కలిసి ఏ పార్టీ లేదు ఏం లేకుండా నువ్వు మంచిగా చేస్తామని చెప్పి నన్ను చూసి ఎన్నుకున్నందుకు మా గ్రామ ప్రజలకు, మీకు వచ్చినందుకు ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. కాబట్టి ఇలా నన్ను ప్రజలు నమ్మిరు కౌలంపేట గ్రామంలో. కాబట్టి ఏదున్నా ఇయ్యాలని కాదు, నాకు తెలివి వచ్చిన సంది కొన్ని చదువుకుని కొన్ని రోజులు పోయినా ఆడికి నేను అన్ని నిత్యం ప్రజలలో ఉంటున్నా. ఎవరున్నా ఏమున్నా పటేల్ ఉన్నప్పుడు పటేల్ అసిస్టెంట్ అట్లా ప్రతిదీ అందరితో పాటు ఉన్నా. ఇవాళ కేవలము అది ముస్లిం ఇది ముస్లిం అంటే ఇలా నేను చేసిన కాబట్టి అది అన్నిట్లో ఉంటాడు. గుళ్ళ కాడ, అన్నిటికాడ, సావుల కాడ, సదా కాడ ఏదున్నా యాక్సిడెంట్ అయిందంటే ఇక్కడ పోతాం, రోడ్డు మీద తీసుకుపోతాం దవాఖాన కాడికి, ఇంటికి వచ్చిన దాకా ఇక్కడ అసలు సేవా కార్యక్రమం చాలా చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు కూడా వారి శిష్యులు ఉంటే కరెక్ట్ అని చెప్పి పెద్ద మనుషుల మాట మేరకు నన్ను నిలబెట్టరు. ఆ చుట్టూ పెద్దల మాటకు నేను ఎక్కడ కూడా ఏం తప్పు చెయ్య. అది ఎట్టి పరిస్థితుల్లో పెద్దలు నిలబెట్టినందుకు అది ఏమే పని తమ్మి ఇక్కడ పని ఉంది, ఆడ పని ఉందంటే అలా సహకారం తీసుకుంటా. పెద్ద మనిషి మా గురువు ఉన్నాడు జగ్గారెడ్డి, గవర్నమెంట్ మాది ఉన్నది కాబట్టి అది కాలు ముక్తామా ఏం చేస్తామా, ఊళ్ళో మోరీలు కానీ అండర్ డ్రైనేజ్ మోరీ మెయిన్ ముఖ్యంగా మోరీలు కావాలి. మోరీలు మాత్రం ఒక్క చుక్క లేకుండా ఊళ్ళకి బయటకు కొట్టేట్టు పెద్ద ప్రాసెస్ ఉంది. దాని గురించి మాత్రం పెద్ద ఎత్తున బడ్జెట్ చేస్తా. అది పక్కా ఊరవతలకు వాటర్ దాటగొట్టడానికి ప్రయత్నం చేయడమే నా లక్షణం. ఇంకోటి ఏదున్నా ఊళ్ళో కూడా వాటర్ ప్లాంట్ లేవు. స్కూళ్ళ పిల్లలకి వాటర్ కానీ అక్కడ సౌకర్యాలు జర ఆడకోడికి కానీ యూత్ ఊళ్ళో ఉన్న యూత్కు వాలీబాల్ టోర్నమెంట్ కానీ అసలు మొత్తం కొంచెం ఏర్పాటు చేయాలి. అది ఎన్ని రోజులన్నా ఉంది కాబట్టి అవన్నీ పూర్తి చేసే బాధ్యత నాది ఉన్నది. ప్రజలు ఊళ్ళో నన్ను నమ్ముకొని ఇంత నమ్ముకొని ఊరందరూ ఏకమయ్యారు. ఇలా హిందూ ముస్లిం అని ఫీలింగ్ తెస్తారు. మేము హిందూ ముస్లిం కాలేము. నిన్న మస్జిద్లలో మాట్లాడుకున్నారు గ్రూపు గ్రూపులు. నేను అందరు ముస్లిం సోదరులు చెప్తున్నా, ఏ రోజైనా హిందూ ముస్లిం కొట్టాటైన రోజు కూడా మసీద్ కాడ దగ్గర ఒక్కనే వచ్చింది లేవాట. ఏ రోజున మీరు మేము మనమా మా పిల్లలు తప్పుడు మా పిల్లల్ని కూడా కొట్టాం. నిన్న కాక మొన్న తప్పైతే మా పోలీస్ స్టేషన్ వచ్చినాం అందరు కలిసి మా పటేల్ మేము చిన్న కొట్టాలి ఆడ మా వాళ్ళు వెళ్ళాడితే కూడా రాజేంద్ర రెడ్డి పటేల్ చెంప మీద కొట్టిండు. ఇట్లా కొడతావు ఆపి ఇంత పెద్ద మనసులు వచ్చినా కానీ మా వాళ్ళు కొట్టిండు. ఎందుకంటే అసలు ఫీలింగ్ అనేది లేదు, వాళ్ళ మనసులో ఫీలింగ్ ఉంది కాబట్టి మేము వాళ్ళ ఇళ్ళలో పోతున్నాం. ఇలా ఆ పలానా వ్యక్తి కాకుండా వేరే వ్యక్తికి ఇస్తే మేము కూడా చేయడానికి సిద్ధపడం. ఆ ఒక్క క్యాండిడేట్ లేడు బాబా అంటాడు. ఇలా మాసులో ఉన్నారు, మొల్లోళ్ళు ఉన్నారు, దూదేకులు ఉన్నారు, షేకేళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేది ఒక క్యాండిడేట్కు అని మా తపన గిట్ల ఉన్నది. ఆయన ఎప్పటికి ఒకసారి అన్ని డీలర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంతవరకు చేస్తారు ఒకసారి చాయిస్ ఇవ్వాలి ఆయనకు. పోవడానికి ఓటు అడగడానికి మాట లేకుండా నేను ఒక్క ఒంటరికి వస్తున్నా, నేను వస్తున్నా, నేను గుంపు కట్టుకొని రాను. అరే గుంపు కట్టుకొని పోతే నేను వద్దానా రాబాయి, నీకు అడగడానికి ఆస్కారం లేదు, ఊళ్ళో చేయనికే లేవు. ఎన్ని కుంభకోణాలు చేసినావు, ఎన్ని చేసినావు, ఏం చేసినావు, ఊళ్ళో ప్రజలే గ్రహిస్తారు, దానికి ప్రజలు గుణపాఠం చెప్తారు, దానికి ప్రజలే తీర్పిస్తారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకోటి ఏదున్నా ఊళ్ళో గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఎన్నట్టు ఉండి ఆది రాత్రికి ఫోన్ చేసే కూడా అను నిత్యం ప్రజల నుండి కూడా నేను పని చేయడానికి సిద్ధమున్నా. గవర్నమెంట్ మాది కాబట్టి ఇంతకుముందు గిట్ట చెప్పినా, మరొక్కసారి గిట్ట చెప్తున్నా, ఏదన్నా రాజ పెద్దలు తప్పు చేసినా కానీ దాన్ని సర్దిద్దుకుంటాం, అందరినీ కలుపుకొని పోతాం. నేను నాది అని చెప్పే మనస్తత్వం మాత్రం లేదు. హనుమల్ల గుడి కట్టించడం, నేను ఉప సర్పంచ్ ఉన్నా, ఆయన సర్పంచ్ ఉన్నాడు. శివాలయం కాడ ముంగటుండి కట్టించడం. ఒక మా ఊళ్ళకి ఒక తొవ్వ పోయింది వెంచర్కు, ఆ తొవ్వని ఊళ్ళో గ్రామ పంచాయతీ ముంగట అందరు కొట్లాడితేనే ఆ పైసలు ఎందుకు ఊరికి అభివృద్ధి చేస్తాను, దానికి ఇలా నేను చేసినా అని చెప్పుకున్నాడు గర్వకారం. అది మాత్రం చాలా తప్పు. ఆయన అనుకుంటే ప్రజలకు గుణపాఠం చెప్తారు. ఇది మాత్రం 100% చెప్తున్నాను నేను. ఇలా హనుమల్ల గుడి కట్టించిన ఒక్కరు కట్టించిన మా ఊళ్ళో కళ్ళంతాడు 6-7 లక్షలు ఇచ్చిండు చేసినాం. ఆలంగిన తోడు తీసుకోపోయినా మన ముస్లింలు తోడు తీసుకోపోవడం కాదు, వాళ్ళు చేయలేరు మేము అంటారు. ఆయన నేనే చేసినా నేనే కట్టించిన అంటే 3 గంటల మేలుకొస్తే అన్న పోదాం, ఇలా పోదాం, చంద చేద్దాం, ఎంబడి తీసుకొని పోయినా ఇలా నా కారు ఉన్నాయి ఒక్క
గ్రామ ప్రజలందరి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కుమ్మరి శ్రీశైలం గారిని ఖచ్చితంగా 100కి 100 రూపాయలు గెలిపించుకుందామని అందరం అనుకున్న నిర్ణయం మేరకు అందరం ముందుకు వచ్చినాం. ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఇంతకుముందు కూడా కుమ్మరి శ్రీశైలం అభ్యర్థి అనే వ్యక్తి ప్రతి దేవాలయాల్లో కానీ, సామాజిక సోషల్ వర్క్లో కానీ అన్నింట్లో ముందుండే, అన్నిట్లో పాల్గొండే కాబట్టి ఆయన ముందుకు అభ్యర్థిగా ఎన్నుకున్నాం. బరాబర్ ఆయన గెలిపించుకుంటాం, గెలిచి తీర్పించుకుంటాం.
సరే, ఇక్కడ ఎన్ని పార్టీలు ప్రచారం చేస్తున్నాయి కదా, దానికి ధీటుగా మీరు ఎదుర్కొని ఓటు వేయించగలుగుతారా గ్రామస్తులతో?
పార్టీలకు అతీతంగా శ్రీశైలంను ఎన్నుకున్నామంటే ఆయనకు పార్టీలు ముఖ్యం కాదు సార్, గ్రామ ప్రజలందరూ అభ్యర్థి. ఆయన కూడా ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ దాకా అన్ని చేతులలో అన్నిట్లో ఉన్నాడు. అన్ని ప్రతి విషయంలో కూడా ముందడుగుండి ప్రతి ఒక్కరికి చెడు మంచి చెడు కార్యక్రమాల్లో ముందుండి పనిచేసిండు. అందుకనే ఈరోజు ప్రజల మేరకు అందరికీ ముందడుగు వేసినాం. ఆయన నిర్ణయించుకున్నాం, బరాబర్ గెలిపించుకుంటాం, గెలిపించి తీరుతాం కూడా.
నేను అభివృద్ధి కూడా చేస్తాను.
అభివృద్ధి కూడా బరాబర్ చేస్తాడు. ప్రభుత్వం అన్ని నిధులు అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఏది ఏం చేసినా పైనుంచి తెచ్చుకొని మాకు కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు, ఏది ఉన్నా సరే అన్ని విధాలుగా రకరకాలుగా అన్ని అభివృద్ధి పనులు చేయగలుగుతారని మా యొక్క విన్నపం.
అన్ని నిధులు శ్రీశైలమును అందరు ఏకగ్రీవంగా అంటే మామూలుగా ఇప్పుడు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు నిలబడుతున్నారు, అది అంత అవసరం లేదు. మనకు అభివృద్ధి చేసేటోడు కావాలి, ప్రతి దానికి వచ్చేటోడు కావాలి అనే నినాదంతో మేము ఒకరిని ఎన్నుకున్నాం. అతను పిల్లలకు కానీ క్రీడల గురించి, గ్రౌండ్ గురించి ప్రతిదానికి ప్రతిసారి టోర్నమెంట్ పెట్టిస్తాడు పిల్లవాడు. గుళ్ళు కట్టడానికి కూడా అందరితోటి ఆయన ఒక్కడే ముంగట కాకుండా అందరినీ తీసుకుపోయి మాట్లాడి ఇది ఇట్లా చేద్దాం, ఇది ఇట్లా చేద్దాం అని చెప్పేసేసి అందరి నిర్ణయాల ప్రకారమే ఆయన పని చేపిస్తాడు, చేద్దామని చెప్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఒక్కటి నిర్ణయం తీసుకోడు. ఇప్పుడు యూత్కు మ్యాక్సిమం క్రీడా గ్రౌండ్ లేదు,
ఉమ్, ఉమ్,
ఆడుకోవడానికి స్పోర్ట్స్ సామాన్లు కూడా లేవు.
ఉమ్,
ఆ బాబు ఒకటే చెప్పిండు, అన్న మీరు చేసినా చేయకపోయినా నేను ఇంతకుముందు పిల్లలకు కూడా క్రికెట్ మ్యాచ్లు, వాలీబాల్ మ్యాచ్లు ఆడిపించిన, స్పోర్ట్స్ సామాన్ మొత్తం నేను ఇప్పిస్తానా, వాళ్ళకు యూత్ను మనం ముందుకు తేవాలన్నా మనది అయిపోతుంది, ముందుకు యూత్ వస్తుంది కాబట్టి వాళ్ళకి అన్ని విధాలలో మనం సహాయపడదాము, సహకరిస్తామన్నా వాళ్ళని యూత్ను ముందుకు తెస్తాడ్రా, అది చేస్తారా అంటే అందరు అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
పాపము నాకు ముస్లింలే ఆ పిల్లగాడు అట్లాంటి, మనం ఎప్పుడు అట్లాంటివి అయితే ఫీలింగ్ తేడు చేయడు, అట్లాంటిది కాదని చెప్పి నేను అందరినీ సహకరించిన, అందరితో పోయినా అందరు కూడా నన్ను ఇప్పటికి కూడా అదే అంటారు, నువ్వు అప్పుడు చేసినావు కాబట్టి ఇప్పుడు కూడా ఏ ఫీలింగ్ తేలేవు, నువ్వే ఉండు అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
వద్దే నన్ను పెద్ద మనిషి చేసిన చాలు.
ఉమ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.